Audio Jungle.
ఓం శ్రీ సాయిరామ్. స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో స్వామివారు అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు, హెల్ప్ ఎవర్ అట్ నెవర్ అనే స్ఫూ మాటల్ని మన హృదయాల్లో నింపుకొని సత్యసాయి భక్తులు, సేవాదళ సభ్యులు అందరూ కలిసి ఈ నాలుగు రోజులు ఎంతో కష్టంలో ఉన్న వరద బాధితులకి మనం మంచినీరుని, ఆహారాన్ని, క్యాండిల్స్ని, అగ్గిపెట్టెల్ని, చిన్నపిల్లలకి రస్కులు, బిస్కెట్లు, బన్స్ ఇటువంటి అన్నిటినీ మనం పంచడం జరిగింది. ఈ ఒక్కరోజు, ఈ నాలుగో రోజు సుమారు యాభై వేల కుటుంబాలకి మనం పది మంది పది టీములుగా డివైడ్ అయ్యి పది టీములుగా డివైడ్ అయిన అవన్నీ బోట్ల ద్వారా కానీ సిబ్బంది ద్వారా కానీ మన అందరూ సేవాదళ సభ్యులు వెళ్ళి వెళ్ళి ఇవ్వటం జరిగింది. ప్రతి ఇంటికి గడప గడపకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ సేవ చేసుకునే అదృష్టాన్ని భగవంతుడు మనకి ప్రసాదించారు. వారందరూ ఈ అవకాశం ఇచ్చారు. ఈ కష్టకాలంలో వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ఆ స్ఫూర్తితో ఈ నింపుకొని మనం ఈ సేవలో పాల్గొన్నాం. ఇందాక మనం అనుకున్నట్టుగానే సుమారు ఈ సేవ నెల రోజుల పైన ఇది మనం ఇక్కడ సీతారాంపురం మందిరంలో జరుగుతూ ఉంటుంది. సేవాదళ సభ్యులు అందరూ వచ్చి వెళతా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. సాయిరాం.
భగవాన్ బాబావారి దివ్య శ్రీ చరణాలను నమస్కరిస్తూ అందరికీ సాయిరాం. మునుపెన్నడూ చూడని విధముగా విజయవాడ పరిసర ప్రాంతాలలోని ఈ ముప్పు చాలామంది ప్రజల యొక్క జీవితాలలో అనూహ్యమైనటువంటి పరిణామానికి దారితీసింది. అయితే బీద సాధలకైన పెనుబాధ తొలగించి లేమిని బాపుటే ప్రేమ నాకు అన్నారు భగవాన్ బాబావారు. వారు చెప్పినటువంటి విషయాన్ని చరిత చరణంగా గావించుకుంటూ యావత్ ఆంధ్ర రాష్ట్రంలోని భక్తులందరి యొక్క ప్రార్థనల మేరకు, సహకారం మేరకు విజయవాడ పరిసర ప్రాంతాలైనటువంటి ఈ ముప్పు వరద ముప్పు ప్రాంతాల ప్రాంతాలన్నిటికీ కూడా స్వామి యొక్క ప్రసాదాన్ని ఆడంబరాలకు, ఆర్భాటాలకు అతీతముగా అన్ని ప్రాంతాలలో మారుమూలగా ఉన్నటువంటి రిమోట్లో ఎవరికైతే సహాయం అందటానికి ఇబ్బంది పడే ప్రదేశాలు ఉన్నాయో ఆ ప్రదేశాలను చేరే లక్ష్యంగా పెట్టుకొని సత్యసాయి సేవా సంస్థలు స్వామివారి ప్రసాదాన్ని అందించడం జరిగింది. అయితే వీళ్ళందరికీ కూడా ఈ స్వాంతన కలిగించి వారికి ఇంటిలో పవర్ సప్లై ప్రాబ్లం ఉండటం వల్ల, పవర్ లేకపోవటం వల్ల కనీసం ఒక చిన్న దీపం వెలిగించుకునే పరిస్థితి కూడా లేని తరుణంలో వాళ్ళందరికీ కూడా మనోధైర్యాన్ని కలిగించి వారందరి కుటుంబాలకి కూడా మారుమూల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా టచ్ చేసుకుంటూ అందరికీ వారికి స్వామి ప్రసాద్ ఇవ్వటం సత్యసాయి సేవా సంస్థల యొక్క ప్రత్యేకత. ఏదో ఆర్భాటానికి పోయి మెయిన్ రోడ్లో ఉన్నటువంటి వాళ్ళకి కాదు, ఇంటీరియర్ ప్లేస్లో ఉన్నటువంటి వాళ్ళకి స్వామి ప్రసాదాన్ని అందించి అమ్మ మీకున్నాడు ప్రవంతుడు భగవంతుడు ఉన్నాడు అనేటువంటి ధైర్యాన్ని కలిగించి వాళ్ళందరికీ ఇవ్వటం జరిగింది. దీనితో పాటు రాబో రోజుల్లో మెడికల్ క్యాంపులు కూడా పెట్టి.
స్పెషల్ తెప్పల పైన కూడా ఇవి ఈ పదార్థాలన్నీ కూడా తీసుకెళ్ళి ముందు ఫస్ట్ వాటర్, ఫుడ్, బిస్కెట్స్, రస్కులు, అగ్గిపెట్టెలు, క్యాండిల్స్ ఇవన్నీ కూడా మేము తీసుకువెళ్ళి వాళ్ళ డోర్ స్టెప్కి అందజేయడం జరుగుతూనే ఉన్నది. మరియు ఈరోజు ఈరోజు నాలుగో రోజు, ఈరోజు సుమారు టెన్ బ్యాచెస్గా విడిపోయి ప్రత్యేక వెహికల్స్లో.
ఓం శ్రీ సాయిరాం. స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఆంధ్రప్రదేశ్ వారు ఎన్టీఆర్ జిల్లా, ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాలలో గతంలో ఎన్నడూ లేని విధంగా వరదలకి ముంచెత్తుతూ వస్తున్నట్లయితే బ్యాంకులో డబ్బులున్నాయి, ఇంట్లో వస్తువులున్నాయి, కానీ చూడడానికి కరెంటు లేదు, తినడానికి తిండి లేదు, తాగడానికి నీరు లేక ఇబ్బంది పడుతున్న సామాన్య కుటుంబాల నుంచి అత్యంత ధనవంత కుటుంబాల వరకు కూడా ఈ యొక్క పరిస్థితుల్లో సత్యసాయి సేవా సంస్థల వారు వారి దగ్గరికే ఆహారాన్ని, వారి దగ్గరికే మంచినీటిని, వారి ఇంటికి క్యాండిలు అగ్గిపెట్టిని అందిస్తూ ఈ వరద సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మచిలీపట్నం నుంచి సుమారుగా పదిహేను మంది సేవాదళ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామి యొక్క అనుగ్రహ ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, జనుల సేవయే జనార్దన సేవ, మానవ సేవే మాధవ సేవ అని చాటి చెప్పిన భగవాన్ బాబావారి దివ్య సందేశాన్ని విశ్వవ్యాప్తం చేస్తూ సత్యసాయి సేవా సంస్థలు చేస్తున్న సేవలకి యావత్ వరద బాధితులందరూ కూడా శిరస్సు వంచి నమస్కరించిన పరిస్థితిని ఈనాడు మనం విజయవాడ పరిసర ప్రాంతాల్లో చూసినాము. అందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలని, మరి స్వామివారి యొక్క అనుగ్రహం అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సాయిరాం.